Hi, welcome to R J D J family vlogs. ఈరోజు మా చిన్నది నేమింగ్ సెరమనీ. మా వాడికి పేరు పెడుతున్నారు, నా చెల్లి కొడుక్కి. ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. వాడికి పేరు పెట్టే ఏదో శాస్త్రం అన్నీ చేస్తున్నారు. నా తమ్ముడు పెడుతున్నాడు వాడికి పేరు. ఇంకా నేనైతే లోపల చిన్నమ్మని రెడీ చేస్తున్నాను. అప్పుడే మేము రావడానికి లేట్ అయిపోయింది అక్కడి నుంచి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తన్ని రెడీ చేసి నేను వచ్చేలోపు ఈ ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా నా చెల్లెలి మా వాడు చూడ్డానికి భలే ఉన్నారు కదా. పిల్లలకి, పాపకి మా చెల్లికి ఇద్దరికి డ్రెస్సులు కుట్టాను కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఫొటోస్ మాత్రం తీసుకునే కాలేదు. నాకు చిన్న కూతురు అస్సలు కోఆపరేట్ చేయదు ఫోటోలకి. ఫంక్షన్స్ ఇట్లా జనం ఉన్నారంటే ఇంకో అస్సలు చెప్పిన మాటే విందు. ఇంకో పక్క పిల్లలందరూ భోంచేస్తున్నారు. నేను పిల్లలకి అన్నం తినిపించేస్తున్నాను మా వాడికి.
చేతుల
ఇంక ఇక్కడ నేను, నా తమ్ముడు, నా చెల్లి ఫోటో తీయించుకుంటున్నాము. ఇంకా మా పెద్దక్క రాలేదు, తనకి హెల్త్ బాగాలేక ఫంక్షన్కి రాలేదు. మేము ముగ్గురము, మాకి ఒక తమ్ముడు ఉన్నాడు, వీడేవాడు. ఇంకా ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ అన్నీ దిగుతున్నారు వాళ్ళు.
పాపం మా చిన్నకైతే
అయితే నిద్ర వచ్చేసింది, వాడు ఏడుస్తున్నాడు. అసలు వాడికి ఏం పేరు పెట్టినారో చెప్పలేదు కదా, ఏకాంక్ష అని పెట్టినారు. చాలా బాగుంది కదా పేరు. కానీ మేము చిన్నయ్య అని పిలుస్తాము, మా వాడిని కన్నయ్య అని పిలుస్తాము. ఇంకా ఫంక్షన్కి చదివింపులు చదివిస్తున్నారు ఇక్కడంతా. అంతా డబ్బులు పెడుతున్నారు, గిఫ్ట్లు పెడుతున్నారు పెట్టేవాళ్ళు. ఇంకా ఫుడ్ అంతా చాలా బాగా చేసినారు. అంటే మా చెల్లి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ పెద్ద మామ వాళ్ళు వాళ్ళంతా చేస్తారు వంట, వాళ్ళే ప్రిపేర్ చేసినారు. స్వీట్లు కూడా ప్రిపేర్ చేస్తారు వీళ్ళు ఆర్డర్ తీసుకొని. ఫుడ్ మాత్రం చాలా బాగుండింది. ఇంకా ఫంక్షన్కి అందరూ వచ్చారు, అందరితో కూర్చొని మాట్లాడుతున్నాము. నేను, మా అమ్మ, మా పిన్ని కూతుళ్ళు అందరూ కలిసినాం అనమాట ఫంక్షన్లో. ఇంకో పక్క భోజనాలు పెడుతున్నారు.
చూడమ్మా, ఓయ్ నువ్వు వీడున్నావు చూడు. నా దగ్గర నిల్చుకోరా, ఇందా. దా, దా. ఆ, సర్లే. ఆ? పట్టు. నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో. ఫోన్ పట్టు. ఫోన్ ఎత్తమ్మా. ఆ ఫోన్ ఇ. ఇగో ఫోన్ పెట్టు. ఏది సైడ్ పెట్టు. ఆ, సర్లే పట్టు.
చూడండి, చూడండి, చూడండి.
యారు
ಗೊತ್ತಾಳ್ ತಡಿ ಇವಾಗ ಅಲ್ಲವಳೆ ನಿನ್ ಸೊಸೆ.
ನೋಡಿಸ್ಬೇಡ್ರ ಅವಳಿಗೆ.
ಅದೇ ಗೊತ್ತಾಳ್ ತಡಿ ಇವಾಗ ನಿನ್ ಸೊಸೆ. ಇವಾಗ ಬರ್ತಾಳ್ ತಡಿ, ಕಿತ್ತಾಕ್ಬಿಡ್ತಾಳೆ. ಹಾ, ಬಂದು ನೋಡ ಅತ್ತೆ.
పరిగెత్తుకొని పోతాందబ్బా హ్యాండ్ వాష్కి. కిరణ్ ಹಂಗೆ ಕುತ್ಕೋ, ಕುತ್ಕೋ, ಕಾಣಿಸಲ್ಲ.
అయిపోయింది, అయిపోయింది.
మా వాడు తబల వయసు. ఇక్కడ చూడరా, ಇನ್ನೊಂದ್ ತರ್ಲೇಬೇಕು ಅವ್ರು. చూడరా అన్నయ్య, ఎత్తుకోనంట, పిలుచుకోపో. ఆ గాడి పిలుచుకోనంట పోరా. పట్టు రారా, వాడు చూడరా. ఏయ్, వాడి చేతులు ఎత్తుకో. ఎప్పో పని తప్పో ఒప్పో ఒప్పో ఒప్పో. ఏయ్ దీక్ష, అవన్నీ కావాల వాడికి. ఆడ నిల్చుకో నవిష్. నవిష్క చూ, ఇక్కడ చూడు నాన్న. నవిష్క రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు నవిష్క.
పట్టు ఫోన్. ఇదిగో పట్టే ఫోన్ పట్టే. ఇదిగో ఇగో ఇగో. సరే జానీ జానీ పెడతాను. సరే ఆన్ చేస్తాను ఉండే. జానీ జానీ ఆన్ చేస్తున్నా.
లే ఇక ఇక లడ్డు
లే కన్నా చిన్నయ్య చిన్నయ్య చిన్న ఏకాంక్ష్ ఏకాంక్ష్ వీడియాలు ఇట్లా కొడతాడు కదా నాన్న. నీ గాడి వచ్చిన దానికి నా కేట్లో
ಇಲ್ಲಿ ಇನ್ನೊಂದ್ ತರ್ಬೇಕು.
బాగా సెట్ అయిందిలే వానికి.
వాడు అమ్మనే ఉన్నట్లున్నాడు చూడు. ఏమమ్మా అది తిరు
సరే సరే నీకు ఇప్పిస్తానుండు. ఓ కూర్చోరా పోరా కూర్చోరంటాంది. సరే ఉండు, వాళ్ళది అయిపోయినాక ఒక క్షణం ఇప్పిస్తాను నీకు.
ఇదైతావప్ప నువ్వా?
మాసిపోతావో.
ఓయ్ చిన్ను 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 ఓయ్ చిన్ను మరి చూడండి ఇట్లా.
వానికేమో బైక్ తీసిచ్చినట్లుంది వానికి.
ಅಂದ್ರೆ ಹಿಂಗಿರ್ಬೇಕು ನಿಮ್ಗೆ. ನೀ ಯಾವ್ದಮ್ಮ ಇದು? ದೊಡ್ಡ ಆಗಿದೆ.
ఫోన్ సరిపోయాడు. భోజనాలు ఇచ్చిదా చూసుకోపో.
చాలా తక్కువ
ఎవరు
కొడతావు. ఏ నీకంటుకొని నేను రోజు తిరుగు తల్లది.
ఊన్రో ಅದು ಆನು.
ಸುಮ್ಮನೆ ಇಷ್ಟೊತ್ತು ಕಳಿಸ್ ಟೈಮ್ ಮಾಡ್ಕೊಂಡು.
ಸುಮ್ಮನೆ ತೆಗ್ದ ಎದ್ದಳು ಮ್ಯಾಕ್ ಎದ್ದಳು ಅಲ್ಲಿಂದ ತೆಗಿಯೋಗು.
ಅಂದ್ರೆ ಸೈಡಿಗೆ పోదండి.
కొంచెం సైడ్
ఓ సరే సరే
సింగిల్స్ కదా, మీరు లేకపోతే సైడ్ వచ్చింది.
షాప్ మీదే తీసుకుంటారా?
ఇంకైతే ఉన్నాయి, పెట్టుకుంటే పెట్టుకుంటాను, నేను పెట్టుకుంటాను నేను.
ఆనన్నా
ಏಯ್
ఏ చిన్నడా.
పిన్ని పాపడి పిల్ల కాలేదా? ఎంత బాగా కనిపిస్తుందో పాప.
బాగా కనిపిస్తుంది.
నేను వేస్తాను.
మీ సైడ్ వచ్చండి.
నాతో అయితే.
ఏ దీక్ష, దీక్ష సైడ్ అన్న గాడి మీద కూర్చోబెట్టినా అన్న.
పనుకోరండి.
రండి, పక్క రండి దీక్ష.
ఏ పిన్నలు ఏది జ్యోతి?
ఏ ఇదంతా పక్క రండి.
జ్యోతి, పిన్నలు ఉన్నాయా?
చాలు.
దీక్ష పోయి పిన్నలు దీక్ష
మీ సైడ్ వచ్చండి.
అందరూ పక్క రండి.
పోమా మళ్ళీ తిన్నావా?
చూడండి చూడండి చూడండి. ఏ లడ్డు మా చూడండి, మా చూడు చిన్న.
ఇక్కడ చూడండి అన్న.
ಒಂಚೂರು వేసుకున్నాను.
ఫోటోషూట్ కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంతే ఈ వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.